గుళ్ళోకి వస్తే, ఇట్లాంటి గుళ్ళకి వస్తే ముందు చూడాల్సింది ఏంటంటే వాటికి సంబంధించిన హిస్టరీ. లోపలికి వెళ్ళాక దానికి సంబంధించిన శాసనం.
వల్ల పో, నువ్వు కూడా నిలబడు, దగ్గరికి రండి. ఏది ఆఫ్ పెట్టావా?
చిట్టి, నువ్వు బుడ్డీలు ఆడుకోవటానికి రోడ్లు చిట్టి.
నేను నిలబడాలా? నేను నిలబడండి. నీకు మంచి ఇష్టం.
రండి, అక్కడ పూజారిని అడుగుదాం, చెప్తాడు మనకి హిస్టరీ చెప్తాడు. ఆడిందన్నమాట. ఇక్కడ అక్కడ మనం ఇందాక ఇది చూసాం కదా, అది
మలేషియా.
స్తంభం మీద ఇదిగో ఇది అంతా, ఇదిగో ఇది కూడా అదే. చేసినప్పుడు మొత్తం పడుతుంది.
జటాయు మనకి
దర్శనం చేసుకుని వచ్చేస్తే హిస్టరీకి పనికి వస్తుంది.
దేవాలయం కట్టడానికి పూర్వము ఇదంతా కూడా ఒక పెద్ద కొండ ప్రాంతము. ఈ కొండను కూర్మగిరి తాబేలు కొండ అని పిలిచేవారు. ఈ కొండ ఊరి చివర నంది ఉంది. నంది వరకు కూడా పెద్ద కొండ ఉండింది. ఈ కొండపైన మొట్టమొదటిగా వీరభద్రస్వామి స్వయంభూ విగ్రహం గవి వీరభద్రస్వామి అని మొట్టమొదటిగా ఉద్భవించినారు. తర్వాత త్రేతాయుగంలో రావణాసురుడు సీతాదేవిని తీసుకెళ్తూ ఉంటే రావణాసురుడికి జటాపక్షికి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో రావణాసురుడు జటాయు యొక్క రెండు రెక్కలు విరిచేస్తారు. ఆ పక్షి కొండపైన పడి శ్రీరామ జపం చేస్తూ ఉంటుంది. సీతాదేవిని వెతుక్కుంటూ వస్తున్న శ్రీరామచంద్రుడు పక్షిని చూసి లయ పక్షి అని మోక్షం ఇచ్చినారు. లయము అంటే చనిపోవుట. ఆ చనిపోతున్న సమయంలో మోక్షాన్ని కలిగించి పిలిచారు కనుక లయమైన పక్షి లేపక్షి లేపాక్షి అని గ్రామానికి పేరు రావడం జరిగింది. ఆ జటాపక్షి జ్ఞాపకార్థకంగా శ్రీరాముల వారు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించినారు. దానిని రామలింగము అని పిలుస్తారు. అది చూసి హనుమంతుడు ఒక శివలింగం ప్రతిష్ఠించినారు. దానిని హనుమలింగము అని పిలుస్తారు. ఉద్భవమూర్తితో పాటు రామలింగము, హనుమలింగము అనే రెండు శివలింగాలు వచ్చాయి. తర్వాత దాదాపు 5000 సంవత్సరాల క్రిందట అగస్త్యుల వారు ఇక్కడ చిన్న గుహ ఉంది. ఆ గుహలో తపస్సు చేసి వాళ్ళ నిర్ణయం ఏమంటే, పూర్వకాలంలో మనవాళ్ళు కొట్లాడేవాళ్ళు, మాకు శివుడు గొప్ప, లేదు మాకు విష్ణువు గొప్ప అని. అలాంటి కలతలొద్దు, హరిహర ఇద్దరు ఒకటే అని పాపనాశేశ్వరుడు పేరుతో శివాలయము, రఘునాథ స్వామి పేరుతో విష్ణు ఆలయము ఒకే చోట ఎదురెదురుగా ప్రతిష్ఠ చేస్తూ వారు కూర్చొని పీఠాలు మార్పిడి చేశారు. శివుడు ఉండవలసిన పానవట్టం పైన విష్ణువును ప్రతిష్ఠించినారు. విష్ణువు ఉండవలసిన కమలం పైన శివుని ప్రతిష్ఠించినారు. ఇది మన భారతదేశంలో లేపాక్షిలో తప్ప మరెక్కడా కూడా లేదు. ఇవన్నీ పూర్వం ఈ కొండపైన ఉండేది. శ్రీ కృష్ణదేవరాయలు 1529 వరకు పరిపాలన చేశారు. వారు చనిపోతూ వారి రాజ్యాన్ని 4 భాగాలుగా విభజిస్తారు. హంపి, విజయనగరము, చంద్రగిరి, పెనుగొండ, గండికోట అని. ఆ పెనుకొండ ఆస్థానం చేరిండేదే ఈ లేపాక్షి దేవాలయం. శ్రీ కృష్ణదేవరాయలు చనిపోయిన తర్వాత ఆయన తమ్ముడు అచ్యుత దేవరాయలు రాజు. వారి వద్ద విరూపన్న కోశాధికారిగా పనిచేస్తూ ఉంటారు. ఆ విరూపన్నకు సంతతి ఇద్దరు పిల్లలు. పుట్టుకతో మూగతనం, మాటలు రాకుండా ఉంటుంది. ఆయన కూడా కాశీ వెళుతూ ఒకరోజు ఇక్కడ పడుకున్నారు. ఆయన స్వప్నంలో వీరభద్రస్వామి కనిపించి చెప్పారు, 48 రోజులు నన్ను సేవ చేసుకుంటే నీ పిల్లలకు నోట మాటలు వస్తాయని చెప్పారు. విరూపన్న గారు ఇక్కడే ఉంటూ స్వామి సేవ చేసుకున్నాక తన బిడ్డలకు నోట మాటలు వచ్చినాయి. అప్పుడు నేను ఎక్కడో ఎందుకు వెళ్ళాలి, నా ఇలవేల్పు ఇక్కడే ఉన్నాడు కదన్న భావనతో కులదైవమైన వీరభద్రస్వామి విగ్రహాన్ని ఎత్తుగా ప్రతిష్ఠించి ఆయనకు గర్భగుడి కట్టినారు. అయితే ముందుండే దేవాలయాలు శిథిలావస్థ చేరుతాయని వాటన్నింటిని కలిపి ఒక పెద్ద గర్భగుడి కట్టినారు. 1538లో దేవాలయం నిర్మాణం చేశారు. 16వ శతాబ్దం, 488 సంవత్సరాలైంది ఇప్పటికీ. అయితే గర్భగుడి కట్టిన తర్వాత అలా కట్టుకుంటూ కట్టుకుంటూ ఊరు చివరి వరకు కూడా పెద్ద దేవాలయం కట్టించినారు. ఈ దేవాలయం పూర్వకాలంలో 7 ప్రాకారాల దేవాలయం. అయితే మధ్యలో గ్రామస్తులు 4 ప్రాకారాలు ఆక్రమణ చేసుకొని ఆ మంటపాలు తొలగించి ఇల్లు చేసుకోవడంతో ఊరు చివర నంది అయింది. లేదు అంటే నంది వరకు దేవాలయం. ఉన్న వాటిలో 3 ప్రాకారాలు మాత్రమే దేవాలయం మిగిలింది. మొదటి ప్రాకారంలో ధ్వజస్తంభము, శిలాశాసనాలు, సీతమ్మవారి పాదం ఉంది. పాదం యొక్క బ్రటన వేల్లో నీళ్లు వస్తాయి. ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయని ఎవ్వరికీ తెలీదు. నీళ్లు రావడం అనేదే పాదం యొక్క విశిష్టత. ఇక రెండవ ప్రాకారం 7 శిరస్సుల నాగేంద్రుడు, వినాయకుడు, కళ్యాణ మంటపం, తాండవేశ్వర శివలింగము, తర్వాత నాట్య మంటపము, ఇవన్నీ రెండవ ప్రాకారంలో ఉన్నాయి. గర్భగుడిలో 3 శివలింగాలు, రెండవ ప్రాకారంలో 2 శివలింగాలు, మొత్తము పంచలింగాలు ఒకే చోట దర్శనమవుతుంది. ఇది కూడా విశేషం. ఇంకా ఇంత కట్టించిన మంత్రి విరూపన్న చివరిలో కళ్యాణ మంటపం కడుతున్నప్పుడు రాజు మారుతారు. అళయ రామరాయలు పరిపాలనకు వస్తారు. విరూపన్న ఇంతకు మునిపే రాజు పరిపాలన పర్మిషన్ ఇచ్చినాడు కదా అని ఆలయం కట్టిస్తూ ఉంటే విరూపన్న అంటే కానివారు రాజుకు చాడీలు చెబుతారు. ఆలయం కట్టడానికి ఇచ్చిండే ఖజానాను విరూపన్న తినేస్తున్నారు, ఈ ఆలయం ఏమాత్రం నిర్మాణం చేయడం లేదని చెప్పగా ఆయన వెనక ముందు ఆలోచించకుండా విరూపన్న కళ్ళు తీసేయండి అని ఆర్డర్ చేస్తారు. రాజు భటులు వచ్చి రాజు ఆజ్ఞయింది, మీ కళ్ళు తీసేయాలి అంటారు. నేనేమి తప్పు చేయలేదు కదా, నేనెందుకు మీ చేతుల్లో కళ్ళు తీయించుకోవాలని విరూపన్న స్వయంగా 2 కళ్ళు తీసి గోడకు విసిరారు కళ్యాణ మంటపంలో. ఆ మరకలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. అయితే బ్రిటిష్ వాళ్ళు కొన్ని కెమికల్స్ వేసి టెస్ట్ చేశారు, కానీ పోలేదు. నిజమైన బ్లడ్ అని ప్రూఫ్ అయింది. విరూపన్న చనిపోవడంతో సగంలోనే ఆగిపోయింది కళ్యాణ మంటపం, పూర్తి కాలేదు.
కళ్యాణ మంటపంలో చివరన ఉండే స్తంభాలకు చీర డిజైన్స్ ఉన్నాయి. లేపాక్షి శారీస్ అంటారు. ఉత్త డిజైన్స్ మాత్రం ఉన్నాయి. అదే డిజైన్స్ ధర్మవరం పట్టు చీరలకు బార్డర్స్కి వస్తున్నాయి. ఇక తాండవేశ్వర లింగం అని రెండవ శివలింగం ఉంది. నాట్య మంటపంలో 70 స్తంభాలు ఉన్నాయి. ఆ 70 స్తంభాల నాట్య మంటపంలో ఆ అప్పటి టెక్నాలజీ ప్రకారం నాట్యము ఉంటే ఒక కాలు కింద పెట్టి మరొక కాలు పైకెత్తాలని, అందువల్ల ఒక స్తంభాన్ని కింద ఆనకుండా పెట్టినారు. 1902లో బ్రిటిష్ ఇంజనీర్ హ్యామిల్టన్ అని వచ్చి ఇంత బరువైన స్తంభము నేలకు తాకకుండా ఉంది, ఎలా సాధ్యమని ఐరన్ రాడ్స్ తెప్పించి కదిలించినారు. అప్పుడు ఒక మూల కొద్దిగా కింద ఆనింది, మూడు మూలలు గ్యాప్ అట్లాగే ఉంది. దీన్ని కొద్దిగా కదిలిస్తే ఇంత కదిలింది, మొత్తం కదిలిస్తే నాట్య మంటపం అంతా పడిపోతుంది. నాట్య మంటపం అంతా కూడా దీనిపైన ఆధారపడి ఉన్నదని అంతటితోనే వదిలేశారు. అందువల్ల ఒక మూల కొద్దిగా ఆనింది, మూడు మూలలు ఇప్పటికీ గ్యాప్ అలాగే ఉంది. స్తంభం కొద్దిగా సైడ్కు ఒరిగింది. అదే లైన్లో ఒక పెయింటింగ్లో కృష్ణుడు బొమ్మ ఉంది టాప్లో, వటపత్ర సాయి కృష్ణుడు అని. ఆ బొమ్మను మీరు నాలుగు వైపులా ఎక్కడ నిలబడి చూసినా ఆ బొమ్మ మీ వైపే తిరిగి చూస్తూ ఉన్నట్టు కనిపిస్తుంది. కృష్ణుడి బొమ్మ యొక్క విశిష్టత. గర్భగుడిలో పైకప్పులో పెద్ద పెయింటింగ్ వేశారు. 24 అడుగుల పొడుగు, 14 అడుగుల వెడల్పు. అంత పెద్ద పెయింటింగ్ మన భారతదేశంలో మరెక్కడ కూడా లేదు. గర్భగుడిలో వెళ్ళగానే వెనక ఎడం వైపున ఒక స్తంభానికి ఉత్తమ జాతి పురుషుడు ఎలా ఉండాలి, స్త్రీ ఎలా ఉండాలని చెక్కారు. వాస్తు పురుషుడు, పద్మిని స్త్రీ అంటారు. ఇక నవగ్రహాలు, వినాయకుడు, శివాలయము, అగస్తీశ్వర గుహ, పార్వతి అమ్మవారు, శ్రీరామలింగము, భద్రకాళి అమ్మవారు, వీరభద్రస్వామి భార్య, హనుమలింగము, లోపల మహావిష్ణువు, స్తంభంలో వెలిసిన దేవత దుర్గాదేవి, ఎదురుగా వీరభద్రస్వామి. గర్భగుడిలోని దేవాలయాలు. ముఖ్యంగా చూడవలసింది శిల్పాలు, పెయింటింగ్స్. అందులో విశేషంగా ఊరి చివర నంది, వెనకాల ఏడు శిరస్సుల నాగేంద్రుడు, వీరభద్రస్వామి చిత్రపటము, శివకేశవులు ఎదురెదురుగా ఉండేది. ఈ నాలుగు మన లేపాక్షులు తప్ప మరెక్కడ కూడా లేదు. వెనక ఉండే శివలింగం పెద్ద నాగలింగం ఉంది. ఆ నాగలింగానికి ఎదురుగా ఒక చిన్న గది ఉంది. శిల్పుల తల్లి లోపల వంట చేస్తూ ఉంటుంది. శిల్పులంతా వెళ్ళి అమ్మా వంట అయిందా అంటారు. లేదు బాబు, ఈరోజు పండుగ, కొద్దిగా వంట ఆలస్యం అవుతుంది అంటారు. సమయం ఎందుకు వృధా చేయాలని ఒక తెర అడ్డు వేసి నాగలింగం చెక్కారు. ఆ తల్లి భోజనానికి పిలవడానికి వస్తుంది. నాగలింగం చూసి ఆశ్చర్యపోతుంది. నేను వంట చేసేంత లోపలే ఇంత పెద్ద శివలింగం చెక్కినారు కదా అని కంటి దృష్టి పడి నాగపడుగు చీలింది. దానికి గవర్నమెంట్ వారు సిమెంట్ ప్లాస్టింగ్ చేశారు. లింగానికి ఎదురుగా నంది ఉండవాలి, అందువల్ల ఊరు చివర నంది చెక్కారు. ఆ నంది నుంచి చూస్తే ఇప్పటికీ నాగశిరస్సు నంది వద్దకు కనిపిస్తుంది.
పక్కనుండే వినాయకుడు చవితి గణపతి అంటారు. మనం ఏదైనా దేవాలయం వెళితే డైరెక్ట్గా ప్రధాన దేవుడి దర్శనం చేస్తారు. కానీ ఆలయంలో వీరభద్రస్వామి రౌద్రమూర్తి. మొదటి ప్రాకారంలో వెనక వెళ్ళి వినాయకుని దర్శనం చేసి మళ్ళీ వీరభద్రస్వామిని చూడాలి. కొంతమంది తెలియదు, డైరెక్ట్గా వచ్చేస్తారు. అందువల్ల ముఖద్వారం పక్కన పెట్టారు. ధ్వజస్తంభం పక్కలో వినాయకుడిని పెట్టినారు. అక్కడ వినాయకుడిని చూసైనా వీరభద్రస్వామిని చూడవచ్చును. ఇది చరిత్ర.